హలో అండి, అందరికీ నమస్తే అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలకు 18 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల లోపల ఉన్న ప్రతి మహిళకి కూడా జూలై 1వ తారీఖున 1500 రూపాయలు అనేది వారి ఖాతాలోకి అయితే పడుతుందండి. మరి ఈ డబ్బులు రావడానికి ఏమేం అర్హతలు ఉండాలి, ఎవరెవరికి వస్తాయి, ఒక్క రేషన్ కార్డు మీద ఎంతమందికి వస్తాయి అనే దాని గురించి ఈ వీడియోలో అయితే క్లియర్గా అయితే తెలుసుకుందాము. దీంతో పాటుగా చాలామంది నిరుద్యోగ భృతి వచ్చే వాళ్ళకి ఈ 1500 వస్తుందా అని అడుగుతున్నారు. అలాగే వాలంటరీ జాబ్ చేసే వాళ్ళకు కూడా ఈ 1500 వస్తుందా, ఇంకా డ్వాక్రా మహిళలకు పొదుపు సంఘాల వాళ్ళకు కూడా వస్తుందా అని చెప్పి చాలామంది ముందు వీడియోలు అయితే కామెంట్ చేస్తున్నారండి. మీ డౌట్స్ కూడా ఈ వీడియోలో అయితే క్లియర్ చేస్తాను. సో that వీడియోని మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి అప్డేట్ కూడా అందరికన్నా ముందు మీరైతే చూడొచ్చు. మరి లేట్ చేయకుండా వీడియోలోకైతే వెళ్ళిపోదామండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్త తెలిపారండి. మహిళలందరూ కూడా ఈ పథకానికి సూపర్ 6లో భాగంగా ఈ పథకం ఒకటి అన్నమాట. సూపర్ 6లో అందులో భాగంగానే ఈ పథకం కూడా ఒకటి మహిళల కోసం ఏర్పాటు చేసిన పథకం. ఈ పథకాన్ని బట్టే చాలా మంది మహిళలు అయితే ఓటు కూడా వేయడం జరిగింది. ప్రతి మహిళకి కూడా ప్రతి నెల 1500 రూపాయలు అయితే వస్తుందండి. మనకు ఇంతకు ముందు జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో ఉన్నప్పుడు 18,000 రూపాయలు అనేది ప్రతి మహిళకి ఇస్తున్నారు. సో అయితే ప్రతి మహిళకి కాదండి, ఎవరైతే 45 సంవత్సరాల నుండి 60 సంవత్సరాల లోపల వాళ్ళకి, 45 సంవత్సరాల నుండి 60 సంవత్సరాల లోపల ఉన్న ప్రతి మహిళకి కూడా 18,750 రూపాయలు అయితే ఇస్తున్నారు. బట్ ఇక్కడ అలా కాదండి, ప్రతి మహిళకి 18 సంవత్సరాల నుండి 60 సంవత్సరాల లోపల ఉన్న ప్రతి మహిళకి కూడా ఈ పథకం అనేది వర్తిస్తుంది. దీనికి కూడా మనకు ప్రతి నెల కూడా 1500 రూపాయల లెక్కన సంవత్సరానికి 18,000 రూపాయలు అనేది పడుతుంది. అయితే దీనికి ఎవరు అర్హులు, ఎవరు అనర్హులు అని చూసుకున్నట్లయితే తెల్ల రేషన్ కార్డు అనేది కలిగి ఉన్న వాళ్ళు మాత్రమే దీనికి అర్హులండి. అలాగే ఏపీ రాష్ట్రానికి చెందిన వారై ఉండాలి. ఆంధ్రప్రదేశ్కి చెందిన వారైన వాళ్ళకి మాత్రమే ఈ డబ్బులు అయితే వస్తాయి. మీరు ఎక్కడో ఉండి ఇక్కడికి సడన్గా వచ్చి ఇక్కడ సంవత్సరం నుంచి 2 సంవత్సరాల నుంచి ఈ ఆంధ్రప్రదేశ్లో ఉన్న వాళ్ళకు కూడా రావండి. మీ రేషన్ కార్డు అనేది తెల్ల రేషన్ కార్డు అయి ఉండాలి. ఆంధ్రప్రదేశ్కి చెందిన వాళ్ళైతేనే ఈ డబ్బులు అనేది వర్తిస్తుంది. అలాగే చాలామంది డ్వాక్రా మహిళలకు ఈ డబ్బులు వస్తాయి అని అడుగుతున్నారు. డ్వాక్రా మహిళలకు ఖచ్చితంగా ఈ డబ్బులు అయితే వస్తాయండి. అలాగే నిరుద్యోగ భృతి వచ్చే వాళ్లకు, నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి కింద 3000 రూపాయలు అయితే వాళ్ళు తీసుకుంటూ ఉంటారు. సో వాళ్ళకి వస్తుందా అని అడుగుతున్నారు. వాళ్ళకు కూడా రాదండి. ఎందుకంటే వాళ్ళు 3000 రూపాయలు తీసుకుంటున్నారు కాబట్టి వాళ్ళకైతే రాదు. అలాగే వాలంటీర్లకు వస్తుందండి. వాలంటీర్లు కూడా రాదండి. ఎందుకంటే వాళ్ళు వాలంటరీ గవర్నమెంట్ జాబ్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళకు కూడా రాదు. అలాగే అంగన్వాడీ వర్కర్స్కి వస్తుందా అని అడుగుతున్నారు. వారు కూడా రాదండి. ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ గవర్నమెంట్ జాబ్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళకు కూడా రాదు. మిగతా వాళ్ళకైతే వస్తుందండి. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ కులాల వాళ్ళకి మాత్రమే ఈ డబ్బులు అయితే వర్తిస్తుందండి. ప్రతి నెల కూడా 1500 రూపాయలు అనేది మీ చేతికి కూడా ఇవ్వరండి. మీ బ్యాంకు ఖాతాలో ప్రతి నెల 1వ తారీఖున ఈ డబ్బులు అయితే పడతాయి. మరి ఈ డబ్బులు ఎన్ని సంవత్సరాలు వేస్తారు అని అడుగుతున్నారు. మనకు ఈ 5 సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారి పాలన. ఈ 5 సంవత్సరాలు ప్రతి మహిళకి కూడా 1500 రూపాయలు అనేది వస్తుంది. తర్వాత చంద్రబాబు నాయుడు గారు కనుక గెలవనట్లయితే రాదు, మళ్ళీ కూడా గెలిచినట్లయితే మళ్ళీ కంటిన్యూ అవుతుంది. సో అర్థమైంది అనుకుంటాను. అయితే దీనికి ఎవరు అర్హులు, ఎవరు అనర్హులు, అనర్హులు విషయం అయితే చెప్పేసాను కదండి. మరి ఎలిజిబిలిటీకి ఏమేమి క్వాలిఫికేషన్స్ ఉండాలి అని చూసుకున్నట్లయితే, అలాగే దీన్ని ఎలా అప్లై చేసుకోవాలో కూడా ఇప్పుడైతే మనం చూసుకుందాము. సో దీన్ని అప్లై చేసుకోవాలి అంటే ఇన్కమ్ సర్టిఫికేట్ అనేది ఖచ్చితంగా ఉండాలండి. ఎందుకంటే మీ ఆదాయం చూసి కూడా ఈ డబ్బులు అయితే ఇస్తారు. మీ ఆదాయం అనేది 1,20,000 కంటే కూడా సంవత్సరం లోపల మీ రేషన్ కార్డు మీద 1,20,000 కంటే ఎక్కువగా ఉన్నా కూడా ఈ డబ్బులు అయితే రాదండి. అందుకే మీ ఇన్కమ్ సర్టిఫికేట్ అనేది ఖచ్చితంగా చూస్తారు. అలాగే మీ క్యాస్ట్ కూడా చూస్తారండి. ఎందుకంటే క్యాస్ట్ చూడకపోతే మనకు ఎస్సీ, ఎస్టీ, బీసీలకు మాత్రమే కదండి చెప్పింది, అంతకన్నా పైన వాళ్ళు కూడా వచ్చి తీసుకుంటారేమని చెప్పేసి క్యాస్ట్ కూడా సో మనమైతే ఇవ్వాలి. ఆ తర్వాత కరెంటు బిల్లు మినిమం 6 నెలలు బిల్లు అయితే చూస్తారండి. ఎందుకంటే మనకు ఇంతకు ముందు జగన్ గారు ఉన్నప్పుడు, మాజీ సీఎం జగన్ గారు ఉన్నప్పుడు 200 యూనిట్లు అయితే కాలాలి. కానీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు 300 యూనిట్ల వరకు మనకైతే ఫ్రీగా అయితే ఇస్తున్నారు. బట్ మనకు 6 నెలల కిందటి నుంచి కూడా 300 యూనిట్లు అనేది కాలకుండా ఉండాలి. సో ఈ విషయంలో కొంచెం టెస్ట్గా అయితే పట్టరు. కాకపోతే ప్రతి నెల కూడా ప్రతి ఒక్కరికి 300 యూనిట్లు కనుక కాలుతున్నా కూడా దీనికైతే ఎలిజిబిలిటీ అయితే అస్సలు ఉండరండి. 300 లోపలే కాలేలాగా మీరైతే చూసుకోండి, ఓకేనా? మీకు అదే విధంగా మాగాని అనేది 10 ఎకరాల మాగాని ఉన్న వాళ్ళకే ఈ డబ్బులు అయితే ఇస్తారండి. అంటే భూమి అనేది 10 ఎకరాల లోపల ఉన్న వాళ్ళకే ఇస్తారు. 10 ఎకరాల కంటే పైన ఉన్న వాళ్ళకు కూడా ఈ పథకం అనేది అస్సలు వర్తించదు. అలాగే చాలా మంది కొన్ని డౌట్స్ అయితే అడుగుతున్నారండి. చాలా మంది మహిళలు కొన్ని డౌట్స్ కూడా అడుగుతున్నారండి. ఒక కార్డు మీద ముగ్గురు మహిళలు ఉంటే ఇస్తారా అని అంటే, సో ఇప్పుడు నేను దాని గురించి క్లియర్గా చెప్తానండి. ఎంత చెప్పినా అర్థం కావట్లేదు, ఈ వీడియోలో మాత్రం క్లియర్గా చెప్తాను.
ఒక కార్డు మీద ఇప్పుడు ఒక మదర్ ఉన్నారనుకోండి, ఆమెకి మ్యారేజ్ అయ్యి ఇద్దరు పిల్లలు ఉన్నారనుకోండి, ఆమెకి గవర్నమెంట్ ఎంప్లాయీకి సంబంధించిన వైఫ్ కూడా కాదనుకోండి, అలాగే 4 చక్రాల కారు ఉన్న వాళ్ళు కూడా కాదనుకోండి, వాళ్ళు ఒక పూర్ పీపుల్స్ అనుకోండి. సో ఒక మదర్కి ఆమెకి మ్యారేజ్ అయ్యి పిల్లలు ఉన్నారు కాబట్టి ఆమె ఖచ్చితంగా వస్తుంది. ఆ తర్వాత మీ ఇంట్లో మీ డాటర్ అంటే మీ పాప, మీ అమ్మాయి డిగ్రీ కనుక చదువుతూ ఉంటే ఆ అమ్మాయికి అయితే ఇవ్వరండి. ఎందుకంటే ఫీజు అనేది కూడా మనకు ప్రభుత్వం కడుతుంది కాబట్టి వాళ్ళకు ఫీజు ద్వారా డబ్బులు వస్తాయి కాబట్టి వాళ్ళకైతే రాదనమాట. మీ పిల్లలు కనుక చదువుతూ ఉంటే 18-19 సంవత్సరాలు నిండిపోయి 20 సంవత్సరాలు ఉన్నా సరే చదువుతున్న పిల్లలకి ఇదైతే రాదు. తర్వాత చదివేసి ఆపేసి నిరుద్యోగ భృతికి అప్లై చేసిన వాళ్ళకి కూడా రాదు. ఇంకా ఎవరికి వస్తుంది అని చూసుకున్నట్లయితే చదివి ఇప్పుడు మీరు సపోజ్గా చెప్పాలి అంటే 10th class చదివారనుకోండి, 10th class చదివి మీరు మానేసి మీకు ఒక 20-25 ఇయర్స్ ఉంటాయనుకోండి, 20 ఉంటాయనుకోండి, మీకు ఇంకా మ్యారేజ్ కాలేదు, మీకు 18 ఇయర్స్ పైనే 20 ఉన్నాయనుకోండి, మీకు 10th వరకు చదివేసి ఆపేశారు, ఇంట్లో ఖాళీగా ఉన్నారు. సో మీకు మాత్రం డెఫినెట్గా ఈ డబ్బులు అయితే వస్తాయి. సో అర్థమైంది అనుకుంటానండి. చాలామంది మొన్న వీడియో పెడితే ఇదే విధంగా కామెంట్ చేశారు, మా అమ్మకు వస్తుందా నాకు వస్తుందా అని చెప్పేసి. సో మీరు చదువుతూ ఉన్నట్లయితే రాదండి, చదివేసి నిరుద్యోగ భృతికి అప్లై చేసినా కూడా రాదు. 10th inter కానివ్వండి, డిగ్రీ కానివ్వండి, చదివి ఖాళీగా ఉండి ఇంకా మ్యారేజ్ కాకపోయినా కూడా మీకు కూడా వస్తుంది. సో అర్థమైంది అనుకుంటాను. ఇదన్నమాట. ఈ ఎలిజిబిలిటీస్ అన్నీ ఉండాలి, ఉన్న వాళ్ళకే మనకు 1వ తారీఖు నుంచే ఈ పథకాన్ని అయితే అమలు చేస్తున్నారు. సో దీన్ని ఎలా అప్లై చేసుకోవాలి అంటే దీనికి మనం ఏమీ భయపడాల్సిన అవసరం లేదండి. ఇంకా మనకు 1 వీక్లో వాలంటీర్లు అయితే అమలు చేస్తున్నారు. వాలంటీర్లు వచ్చిన తర్వాత ప్రతి ఇంటికి వచ్చి దీనికి ఎలిజిబిలిటీ ఏమేమిటి అనేసి మీ దగ్గరకు వచ్చి మీ ఆధార్ కార్డు, మీ రేషన్ కార్డు వాళ్ళే చూసి వాళ్ళే అప్లై చేస్తారు. మీరు ఎలిజిబిలిటీ అయితే మనకు జూలై 1వ తారీఖు నుంచి డబ్బులు అయితే వస్తుంది. ఎలిజిబిలిటీ కాకపోతే రాదు. వాలంటీర్లు వచ్చి మీ దగ్గరకు వచ్చి మీకు అప్లై చేస్తారు. దీని గురించి మీరు ఎక్కడ అప్లై చేసుకోవాల్సిన అవసరం లేదు, ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. సో మీ డౌట్స్ అన్నీ కూడా క్లియర్ అయ్యాయి కదండి. ఇంకా ఏదైనా డౌట్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి, అలాగే నేను ఖచ్చితంగా రిప్లై మాత్రం ఇస్తాను. అలాగే వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.